హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. సో ఈ వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో మీరు ఎలా జరుపుకున్నారో ఫ్రెండ్స్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఎలా జరుపుకున్నాను, మా ఇంట్లో బోనం ఎలా తీసానో అది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా మార్నింగ్ అయితే ఒకరోజు ముందైతే మొత్తం క్లీన్ చేసేసుకొని ఫొటోస్కి అన్ని బొట్లన్నీ పెట్టేసేసుకున్నాను. ఇంకా బోనం తీసే ముందు అన్ని మామిడాకులు, యాపాకులు అన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ మొత్తం పూజ రూమ్లో మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా బోనం రెడీ అయిపోయింది. మేము బోనం ముందర కోడిని కోస్తాము. సో కోడిని కోసినాక ఇంకా బోనం బయటకు తీసాము. ఈసారి మా దీక్ష ఎత్తింది, మా పాప ఎత్తుకుంది. లాస్ట్ ఇయర్ కూడా ఎత్తుకుంది, రెండోసారి మా పాపకి ఎత్తిచ్చాను. సో చాలా నాకు ఆమె ఎట్లా పట్టుకుంటుందని భయం వేసింది. పోయి లాస్ట్ ఇయర్ మా తోటి కోడలు పట్టుకుంది అనమాట. రెండో తోటి కోడలు పట్టుకుంది మా పాప అనమాట బోనంని. ఈసారి నేను పట్టుకోవడానికి నాకు చాలా భయం ఏంటంటే ఆమె లంగా ఓని, ఆమె లంగాని, ఆమె ఆమె డ్రెస్సుని పట్టుకోవాల్సి వస్తుంది, ఒక దిక్కు బోనం పట్టుకోవాలి పైన, చాలా ఇబ్బందిగా అయింది నాకైతే.
ఇటు దగ్గరికి రా సంది, దగ్గర.
కానీ ఆమె మాత్రం చాలా డేర్గా చేసి మాత్రం వదిలే మమ్మీ నేను వెళ్తానులే అని చెప్పింది. మంచి లంగా పైకి చెక్కేసిన మంచిగా నడిచింది ఆమె అయితే. ఇంక ఇక్కడ మా పెద్ద తోటి కోడలు ఉంది. ఇక్కడ మా తోటి కోడలు వాళ్ళ మనవరాళ్ళు ఉన్నారు, కూతురు కూతుర్లు. మస్తు ఎంజాయ్ అయితే అయింది మాకైతే బోనాల పండుగ. ఎందుకంటే మా బాబు మస్తు, ఎందుకంటే స్పెషల్ ఏంటంటే బోనాల పండుగ స్పెషల్, మా బాబు బర్త్డే కూడా అదే రోజు ఉంది, రెండు కలిసి వచ్చాయి. ముగ్గురు మన్వరాలు మా పెద్ద తోటి కోడలు కూతురికి ముగ్గు ముగ్గురు మన్వర్ మన్వరాలు అనమాట మా తోటి కోడలికి, పెద్ద తోటి కోడలికి. కొన్ని ఫొటోస్ కూడా పెట్టాను ఇక్కడ పిక్స్. ఇంకా లంగా అవన్నీ వేసుకొని మా బావ వాళ్ళు ఎదురుగా ఉంటారు. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఆమెకు వీడియో తీయమంటే వీడియో తీశాను. కానీ అందరూ పోతున్నారు అనమాట, వంటను అందరూ పోతున్నారు. మమ్మీ ఆమెకు ఒక్క ఆమెకు మంచి వీడియో తీయమని ఇంకా అందరు రోడ్డు పైన నడుస్తూ ఉన్నారనమాట. కొన్ని పిక్స్ ఇలా పెట్టాను. ఇంకా నా ఈవినింగ్ ఏమో మళ్ళీ బర్త్డే కేక్, ఈవినింగ్ బర్త్డే చేసామన్నమాట మా బాబుది. అదే సండే రోజే ట్వంటీ ఎయిత్న కేక్ కోసాము. మా తోటి కోడలు వాళ్ళ ఇంట్లో చేసామన్నమాట సెలబ్రేషన్, మా బాబు బర్త్డే సెలబ్రేషన్ మా తోటి పెద్ద తోటి కోడలు వాళ్ళ ఇంట్లో చేసాము.
ట్విన్స్ ఇక వీళ్ళిద్దరు. ఇంకా మా అల్లుడు, మా కూతురు, మా మనవరాళ్ళు ముగ్గురు, వీళ్ళిద్దరు ట్విన్స్. ఇంకొక మా అల్లుడు ఎత్తుకుంది ఇంకొక పాపని. ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే. నెక్స్ట్ డే కూడా ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్. మన నెక్స్ట్ డే కూడా బాగా జరుగుతుంది. మా తోటి కోడలు పాప, మా పెద్ద తోటి కోడలు వాళ్ళ పాప ఈమె.
ఇది చూడు, ఇది చూడు,
చాలా వీడియోలో చూసి చూసిండ్రు, మళ్ళీ కూడా చెప్తున్నాను. వాళ్ళ అక్కకు తినిపిస్తుండ్రు తమ్ముడు, వాళ్ళ బావ.
ఇది చూడు బా.
ఇంకా వాళ్ళ బావ అయితే ఆట పట్టించిందనమాట. ఒక్కొక్క ఫ్రూట్స్ దానిపైన ఫ్రూట్స్ అనమాట. ఒక్కొక్క ఫ్రూట్స్ తినిపిస్తూ తినిపిస్తూ కేక్ తినిపిస్తుండు. వాళ్ళ బావ ఆట పట్టిస్తుండు బామ్మర్దిని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆ,
ఇంకా మా పెద్ద తోటి కోడలు. ఇంకా మా వారైతే చాలా టైర్డ్ అయిపోయింది అనమాట.
కాలం మమ్మీ పెడతలే, మమ్మీ పెడతలే.
మా వారు అసలు ఇంకా కొంచెం జలుబు వేసింది బాగా.
ఏ జరుగు దీక్ష.
మా వారు రాలేదు ఇక్కడ. మా పాప, నేను, మా తోటి కోడలు, నేను, మా పాప. ఇంకా నేను ఇదేంటి నెక్స్ట్ డే ఇది అనమాట. మండే రోజు బ్లాగ్ ఇది. ట్వంటీ నైన్త్ రోజు బ్లాగ్ రెండు కలిపి ఒకసారి పెట్టేశాను. సో మా దగ్గర ఎంత బాగా తీస్తారనమాట. పలారం బండ్లు బాగా తీస్తారు. ఏడుగుళ్ళ కదా, మస్తు తీస్తారు అన్నమాట పలారం బండ్లు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇలా తీస్తారు. ఇంకా ఇక్కడ మా పాప మాత్రం డాన్స్ బాగా ఆడుతుంది. డాన్స్ మాత్రం ఫా ఎంత ఆడుతుంది అంత డాన్స్ బాగా ఆడుతుంది ఆమె. ఇంకా ఆ రోజు డాన్స్ ఆడుతుంది. పలారం బండ్లు ఎదురుగా అన్ని డాన్సులు మస్తు ఆడింది అనమాట. రాత్రి రెండు అయింది ఆమె డాన్స్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు. పలారం బండ్లు వెళ్తూనే ఉన్నాయి. ఇంకెక్కడ పోతురాజులు ఇవన్నీ మొదట చాలా బాగా జరుగుతుంది బోనాల పండుగ. నెక్స్ట్ డే ఇంకా బాగా జరుగుతుంది అనమాట. అన్ని పలారం బండ్లు తీస్తారు మా దగ్గర. ఇక్కడ మా ఇంటి దగ్గర దగడ్ సాయి ఉంటారనమాట. సో చాలా బాగా తీస్తారు అతను కూడా.
ఇలా అయితే మరి పాటలు ఉన్న పాటలు ఇక్కడ పెట్టేస్తాను నేనైతే. మ్యూజిక్ మరి కాపీరైట్ పడుతుందో తెలియదు, కానీ సందడిగా ఉంటుంది, వీడియోలో బాగుంటుంది కాబట్టి ఎంజాయ్ చేసినట్టుంది. అందుకే ఆ మ్యూజిక్ని కూడా అట్లాగే పెట్టేశాను.